స్టడీ చెప్తున్నా. సో జనరల్గా అందరికీ what is listening అంటే అసలు లిజనింగ్ ఎందుకు నేర్చుకోవాలి అని ఆలోచన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఏమంటావు?
నిజం సార్. లిజనింగ్ ఎందుకు నేర్చుకోవాలని చెప్పేసి అనుకునే వాళ్ళున్నారు సార్.
ఇదేంటి ఏంటి లిజనింగ్ స్కిల్, లిజనింగ్ స్కిల్ కూడా మేము అమౌంట్ పే చేయాలా, లిజనింగ్ స్కిల్స్ మాకు రావా అనేటువంటి ఓవర్ థింకింగ్లో ఉన్న వాళ్ళు చాలామంది లేరా?
ఉన్నారు సార్. ఖచ్చితంగా ఉంటారు.
కానీ the real నిజంగా లిజనింగ్ స్కిల్ ఏంటంటే, ఒక బిల్ గేట్స్ మీతో మాట్లాడుతున్నప్పుడు బిల్ గేట్స్ చెప్పేటువంటి కమ్యూనికేషను మీకు అండర్స్టాండింగ్ అవుతుందా?
అవుతుందా అంటే
లేకపోతే లేకపోతే ఒక నెల్సన్ మండేలానో లేకపోతే ఒక Barack Obama West Africa and South Africa వాళ్ళు వాళ్ళ ప్రొనౌన్సియేషను వాళ్ళ లాంగ్వేజ్ మీతో మాట్లాడినప్పుడు టెలిఫోన్లో కానీ ఫోన్లో కానీ మాట్లాడినప్పుడు మనం ఈజీగా అండర్స్టాండింగ్ చేసుకోగలమా? చేసుకోలేం.
చేసుకోలేం.
ఎలాంటి వాళ్ళు చేసుకుంటారు? ఆ లిజనింగ్ పవర్ ఉన్న వాళ్ళు చేసుకుంటారు. ఏంటి
లిజనింగ్ పవర్ ఉన్న వాళ్ళు చేసుకుంటారు సార్.
మరి ఆ లిజనింగ్ యాటిట్యూడ్, ఆ లిజనింగ్ క్యారెక్టర్, ఆ లిజనింగ్ ప్రాక్టీసెస్, ఆ లిజనింగ్ స్కిల్ ఉండాలిగా.
అవును సార్. అవును సార్.
అప్పుడు మాత్రమే ఒక మార్టిన్ కో లూథర్ కింగ్ మాట్లాడినా, ఒక నెల్సన్ మండేలా మాట్లాడినా, లేకపోతే ఒక యుఎస్ ప్రెసిడెంట్ మాట్లాడినా, లేకపోతే ఒక యూకే ప్రెసిడెంట్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, ఏ కంట్రీ నేటివ్ స్పీకర్ మాట్లాడినా యాజ్ ఏ ఇండియన్గా మీకు అర్థం అవ్వాలి.
Yes sir.
That is the purpose of listening skill. Okay,
Okay sir.
ఇప్పుడు అర్థమైందా what is listening skill, why listening skill అంటే
సరే సార్. అర్థమైంది సార్. ఒక లిజనింగ్ స్కిల్ అంటే అది జస్ట్ వినడమే కాదు, విన్న విన్నదాన్ని గ్రహించడం అనేది నాకు అర్థమైంది సార్.
ఏమర్థమైంది? సో అలా ఇలా ఈ స్కిల్స్ని డెవలప్ చేయాలంటే ఏం చేయాలి మీరు? ఈ స్కిల్స్ని డెవలప్ చేయాలంటే మీరు మన ఇండియా వాళ్ళు నో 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 ఫస్ట్ ఏం చేయాలంటే కాదు, అప్రోచ్ వేరు.
చేయాలంటే కష్టపడాలి సార్. ప్రాక్టీస్ చేయాలి.
ఇక్కడ ఇంపార్టెంట్ అప్రోచ్ అని సరైన పద్ధతి, సరైన స్ట్రాటజీ, సరైనటువంటి వ్యూహం తెలియకపోతే అప్పుడు కూడా ఫెయిల్యూర్ అవుతాం. సక్సెస్ఫుల్ పీపుల్స్ కూడా ఎందుకు ఫెయిల్ అవుతారంటే సరైనటువంటి ప్రణాళిక లేకపోవడం వల్ల.
Yes sir.
Example, ఇప్పుడు మీరు ఈరోజు మార్టిన్ మార్టిన్ లూథర్ కింగ్ మాట్లాడినటువంటి స్పీచ్ వీడియో ఒకటి వినండి.
Okay sir.
విన్న తర్వాత అతను ఏం చెప్పారో మీరు మీ వైట్ పేపర్ మీద రాయండి.
Okay sir.
That is the development of listening skill. ఏంటి
Listening skill development sir.
ఇప్పుడు అర్థమైందా? This is the task.
Okay sir.
అలాగే నెక్స్ట్ జో బైడెన్, జో ఇప్పుడు వచ్చేసి వచ్చి మనకు జో బైడెన్ ఉన్నారు కదా, జో బైడెన్ మాట్లాడినటువంటిది వినండి, రాయండి.
American president. Okay sir.
అలాగే నెక్స్ట్ ఆఫ్రికా ప్రెసిడెంట్, ఆఫ్రికాలో ఉన్నటువంటి వ్యక్తి ఒక్కొక్క కంట్రీ పర్సన్ ఏం మాట్లాడిన స్పీక్ తీసుకుంది. అది యూట్యూబ్లో, యూట్యూబ్ యొక్క బెనిఫిట్ ఇప్పుడు అర్థమైంది, అడ్వాంటేజ్ యూట్యూబ్ని ఎలా వాడాలో.
Yes sir. Yes sir. అర్థమైంది సార్.
అసలు మన దగ్గర వస్తువు ఉంది, వస్తువుని ఎలా వాడాలో తెలియకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి జనరేషన్ ఇది.
అవును సార్.
ఫోన్ ఉంది, ఫోన్ని ఎలా వాడాలో అర్థం కావట్లా. డబ్బులు ఉండి డబ్బు డబ్బు
అదే చెత్త కోసం వాడతాం సార్ మనం. అది చెత్త అమృతం పో అమృతం మన చేతికి అమృతాన్ని చెత్తనిస్తే మనం చెత్తని తీయగా ఉందని చెత్తని తీసుకుంటున్నాం కానీ చేదుగా ఉందని అమృతాన్ని గుర్తించలేకపోతున్నాం sir.
ఎస్ Yes exactly. ఇప్పుడు మన దగ్గర పెన్ ఉంది, పెన్నని పెన్నతో రాయాలి, పేపర్ మీద రాయాలి అన్నటువంటి క్వాలిటీ ఎవరన్నా ప్రశాంతంగా కూర్చొని పెన్ను పుస్తకం తీసుకొని రాసేటువంటి ఏ జనరేషన్లో ఉన్నారా ఈరోజు? ఆ ఫోన్ ఒక్కటే జేబులో ఉంటుంది, అవునా?
ఎస్ సార్, ఎస్ సార్, నిజం సార్.
మరి ఇవన్నీ కూడా చచ్చిపోతున్నాయా లేదా స్కిల్స్?
ఖచ్చితంగా చచ్చిపోతున్నాయి సార్.
ఇది ఈ ఈ విధానాన్ని మార్చాలనే నేను ఈ సెషన్స్ స్టార్ట్ చేశాను. అది నీతోనే ప్రారంభమైంది.
Yes sir.
సో నీతోనే కొన్ని వేల మందికి ప్రారంభ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. నువ్వు మాట్లాడేటువంటి స్పీచ్ కొన్ని వందల మందిని మార్చాలని కోరుకుంటున్నాను. All the best. So that is the your capability, your presence of your mind and also your way of talking. అంటే మీ యొక్క టాకింగ్ కొన్ని వందల మందికి ఇన్స్పైర్ అవ్వాలని నేను మీకు ఈ టాస్క్ ఇచ్చాను. ఈ రోజంతా ప్రాక్టీస్ చేయండి. ఈవినింగ్ కల్లా నాకు ఆ వీడియో ప్రజెంటేషన్ ఇవ్వండి.
Yes sir, yes sir, I will definitely do sir.
Daddy support తీసుకోండి, అలాగే నెక్స్ట్ మీ సిస్టర్ సపోర్ట్ తీసుకోండి. సక్సెస్ఫుల్గా మీరు క్లియర్ కట్గా ఇవ్వండి,
Okay sir.
ఓకేనా? So కాబట్టి so all the best for you.
Okay sir.
So six thirty to seven thirty class is over right now. So complete ఇప్పుడు నేను చెప్పినన్ని కూడా మీరు రివిజన్ చేసి కంప్లీట్గా మరలా నేను సో నైన్ థర్టీ యాక్చువల్గా ఇప్పుడు నేను నైన్ థర్టీ టెన్కి నేను మీకు అసైన్మెంట్స్ ఇప్పుడు నేను చెప్పిన దాని మీదే నీకు కొన్ని అసైన్మెంట్స్ ఇస్తాను, అవి ప్రాక్టీస్ అవ్వండి. ఈరోజు నేను వేరే వేరే మీటింగ్ మీద నేను ట్రైన్లో ఉంటాను.
Okay sir.
సో మీకు కొన్ని అసైన్మెంట్స్ ఇస్తాను, ఓకేనా?
Okay sir.
Okay, all the best and take care of you. So your dad is your